నంద్యాల సబ్ రిజిస్టార్ కార్యాలయంలో మందగోడిగా రిజిస్ట్రేషన్లు, ఇబ్బందుల్లో ప్రజలు. రెగ్యులర్ రిజిస్టర్ను నియమించాలి. నంద్యాల జిల్లా కేంద్రంలో మెయిన్ సబ్ రిజిస్టర్ లేకపోవడంతో రిజిస్ట్రేషన్లో ప్రక్రియ ముందగుడిగా సాగుతోంది. గత 3 నెలల కిందట సబ్ రిజిస్టర్గా ఉన్నటువంటి సత్తార్ పైన అవినీతి ఆరోపణలు రావడంతో రిజిస్ట్రేషన్ శాఖ అతన్ని సస్పెండ్ చేసిన విషయం విదితమే. అప్పటి నుండి నేటి వరకు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జాయింట్ సబ్ రిజిస్టర్ 1 లేక రిజిస్ట్రేషన్లో ప్రక్రియ ముందుకు సాగటం లేదు. రోజుకు వందల్లో సాగాల్సినటువంటి రిజిస్ట్రేషన్లు పదుల సంఖ్యలో సాగుతున్నాయనే విమర్శలు వినిపిస్తున్నాయి. రోజుకు వందల సంఖ్యలో రిజిస్ట్రేషన్లు జరుగుతున్న సబ్ రిజిస్టర్ కార్యాలయం నేడు బోసిపోతోంది. రిజిస్ట్రేషన్ల కోసం వచ్చిన ప్రజలు ఇబ్బందుల పాలవుతున్నారు. నంద్యాల జిల్లా కేంద్రం అయినప్పటికీ ఇక్కడ రిజిస్టర్ల కొరత ఉండటం పట్ల పలువురు పెదవి విరుస్తున్నారు. భూ సర్వే కారణంగా ఎక్కువగా ముగ్గురికి కలిపి ఒక్క ఎల్పి నంబర్ రావటం వంటి సమస్యలు ఉండటం వలన రిజిస్ట్రేషన్లో ప్రక్రియ మరింత ఆలస్యం అవుతుంది. క్లిష్టమైన డాక్యుమెంట్లు, మిస్సింగ్ డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ చేయాలంటే మెయిన్ రిజిస్టర్ ఉండాలని, రిజిస్టర్ 2 చేయటానికి అవకాశం ఉండదని స్థానికంగా సిబ్బంది పేర్కొంటున్నారు. అన్ని రకాల సేవలు అందిస్తూ రోజుకు లక్షల్లో వచ్చే ఆదాయానికి గండి పడుతుంది. రాష్ట్రంలోని రిజిస్ట్రేషన్ సేవల్లో రెండవ స్థానంలోని ఉన్న స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ నేడు 10వ స్థానంలోకి వెళ్లటం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. తక్షణమే జాయింట్ రిజిస్టర్ 1ను నియమించాలని, సేవలను విస్తృతం చేయాలని ప్రజలు కోరుతున్నారు. నంద్యాల జిల్లా కేంద్రంలో ఉన్న స్టాంపులు రిజిస్టర్ కార్యాలయంలో జాయింట్ రిజిస్టర్ 1 లేకపోవటం వలన రిజిస్ట్రేషన్లు చేయటంలో ఆలస్యం అవుతుంది. నంద్యాల జిల్లా అయినప్పటి నుండి సబ్ రిజిస్టర్ల కొరత ఏర్పడింది. సరిగ్గా రిజిస్టర్లు జరగటం లేదు. ఉన్నత అధికారులు స్పందించాలి.
ప్రస్తుతము నంద్యాల సబ్ రిజిస్టర్ ఆఫీస్లో నంద్యాల జిల్లా అయినప్పటి నుండి సబ్ రిజిస్టర్ల కొరత, ఒక సబ్ రిజిస్టర్తోనే పని కావడం కొంచెం చాలా లేట్ అవుతుంది. ఈ అర్బన్ ఒకటి చేసినారు, దాంట్లో రూరల్ ఒకటి చేసినారు. ఈ పర్మిషన్ రావడం కూడా లేట్ అయిపోయింది. ఆ భూ సర్వే కారణంగా ఎల్పి నంబర్లతోటి ముగ్గురికి కలిపి ఎల్పి నంబరు ఇవ్వడంతో ఆ విధంగా కూడా రిజిస్ట్రేషన్లు జరగడం కొద్దిగా లేట్ అవుతుంది. అన్ని రకాలుగా నంద్యాల సబ్ రిజిస్టర్ ఆఫీస్ను స్టేట్లోనే నంబరు 2గా ఉంది. నంబర్ 1 తిరుపతి, నంబర్ 2 నంద్యాల. కానీ నంబర్ 2 అనేది ఇప్పుడు నంబర్ 20కి చేరే విధంగా ఉంది. అందుకోసం పై అధికారులు కరుణించి నంద్యాల సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఉన్నటువంటి జాయింట్ 1 సబ్ రిజిస్టార్ని నియమించవలసినదిగా కోరడమైనది.
రిజిస్టర్ ఆఫీసులకు ఎంతో చరిత్ర గలదు. ఇక్కడికి ఎక్కడెక్కడి ప్రజలు వచ్చి రిజిస్ట్రేషన్స్ చేసుకొని వారి యొక్క అవసరాలు తీర్చుకొని వెళ్తుండేవారు. గత 3 నెలల క్రితం ఇక్కడ పనిచేస్తున్న జాయింట్ 1 సబ్ రిజిస్టార్ గారు కొన్ని కారణాల వల్ల సస్పెండ్ కావడం జరిగినది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ సీటు ఖాళీగా ఉండడం చేత ఇక్కడికి వస్తున్న ప్రజానికం, రిజిస్ట్రేషన్కి వస్తున్న ప్రజానికం చాలా ఇబ్బందులు పడుతున్నారు. జాయింట్ 1 సబ్ రిజిస్టార్ లేని కారణం చేత చాలా మిస్సింగ్ డాక్యుమెంట్లు లాంటివి డాక్యుమెంట్లు ఇక్కడ సబ్ రిజిస్టార్స్ రిజిస్టర్ చేయడానికి అంత ఇష్టం చూపించడం లేదు. వాళ్ళు ఏదో వాళ్ళ వాళ్ళ కారణాలు చెప్తున్నారు. అది మా కాదు, మా లిమిట్స్లో లేదు, మేము చేయకూడదు, జాయింట్ 1 సబ్ రిజిస్టార్ గారే చేయాలని చెప్తున్నారు. దీనివల్ల చాలా మంది ప్రజానికం చాలా చాలా అగచాట్లు పడుతున్నారు. ఇది ఇప్పటికే 3 నెలల సమయం గడిచిపోయినందున ఇప్పటికైనా ఉన్నతాధికారులు కానీ, రాజకీయ ప్రముఖులు కానీ, లేక నంద్యాల పట్టణ ముఖ్యులు కానీ దీనిపైన స్పందించి ఇక్కడ వస్తున్న ప్రజానికం, రిజిస్ట్రేషన్కి వస్తున్న ప్రజానికం ఎలాంటి ఇబ్బందులు పడకుండా జాయింట్ 1 సబ్ రిజిస్టార్ పోస్టును త్వరగా పూర్తి ఆ పోస్టుకు తగిన వ్యక్తిని నియమించవలసిందిగా కోరుకోవడం.
సబ్ రిజిస్టర్ ఆఫీసులో సబ్ రిజిస్టర్ గారు లేక ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే మేము కూడా 2-3 నెలల నుంచి ఇక్కడ రద్దీగా ఎక్కువ ఉంటున్నది. ఇంత పెద్ద ఆఫీస్కు సబ్ రిజిస్టర్ను కేటాయించకుండా ఇక్కడ ఉన్న స్టాఫ్తో చేయాలంటే వాళ్ళు ఇబ్బందులు పడుతూ, మేము ఇబ్బందులు పడుతూ ఒక పని కోసం 2-3 నెలల నుంచి సబ్ రిజిస్టర్ ఆఫీసు చుట్టూ తిరుగుతున్నాము. కావున దయచేసి పై అధికారులు దీన్ని గమనించి తొందరగా దీనికి సబ్ రిజిస్టర్ను నియమించవాలని కోరుకుంటున్నాము.